హాయ్. సినీ నటుడు రాజీవ్ కనకాలకు హైదరాబాద్లోని రాచకొండ పోలీసులు నోటీసులు జారీ చేశారు. వివరాల్లోకి వెళితే హైదరాబాద్లోని పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ పరిధిలో రాజీవ్ కనకాలకు ఓ ఫ్లాట్ ఉంది. ఆ ఫ్లాట్ను ఆయన కొన్ని నెలల క్రితము విజయ్ చౌదరికి విక్రయించాడు. అయితే అధికారిక రిజిస్ట్రేషన్ కూడా జరిగింది. విజయ్ చౌదరి అదే ప్లాట్ను ఎల్బీ నగర్కు చెందిన శ్రవణ్ రెడ్డి అనే వ్యక్తికి డెబ్బై లక్షలకు విక్రయించాడు. కానీ ఆ తర్వాత అసలు సమస్య మొదలైంది. ఇటీవల శ్రవణ్ రెడ్డి తన ప్లాట్ను పరిశీలించేందుకు వెళ్ళినప్పుడు సదరు ఫ్లాట్ ఎక్కడా కనిపించలేదు. ఆ స్థలంలో ఆనవాళ్లు లేకపోవడం గమనించాడు. తనను నకిలీ స్థలంతో విక్రయించారన్న అనుమానంతో విజయ్ చౌదరిని సంప్రదించాడు. అయితే దీనిపై వివాదం నడుస్తోందని, ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందామని చెప్పి తప్పించుకుంటున్నాడని సమాచారం. గట్టిగా అడిగితే అంతు చూస్తానని బెదిరించినట్టు శ్రవణ్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో పోలీసులు విజయ్ చౌదరిపై కేసు నమోదు చేశారు. దర్యాప్తులో భాగంగా ముందుగా స్థలాన్ని విక్రయించిన రాజీవ్ కనకాల పాత్రను పరిశీలించేందుకు ఆయనకు పోలీసులు నోటీసులు జారీ చేశారు.